Hi, hello, praise the Lord. ఈరోజు పరిశుద్ధాత్మ స్వరం, టుడే హోలీ స్పిరిట్ వాయిస్. ఈరోజు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నటువంటి ఒక అద్భుతమైన వాక్కును విందాం. నేను చదువుతున్నాను, వినండి. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము రెండవ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. Praise the Lord, hallelujah. ఇంత చక్కని మాట దేవుడు ఈ ఉదయం మీకు వాగ్దానంగా ఇస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? శూరులను, పరాక్రమశాలులను దేవుడు మీ చేతికి అప్పగించబోతున్నాడు. Praise the Lord, hallelujah. చిన్న చితక వాటి మీద ఘన విజయాలు కాదండి, చిన్న చితక వాటి మీద విజయం పొందటం కాదు. నీకంటే బలమైన వారి మీద, నీకంటే శక్తి కలిగిన వారి మీద, నీకంటే భయంకరమైన బీభత్సాన్ని సృష్టించే వాటి మీద దేవుడు వాటన్నిటినీ నీ చేతికి అప్పగించబోతున్నాడు. వాటిపైన నీకు విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. Praise the Lord, hallelujah. ఆమేన్ అన్నారా? రిసీవ్ చేసుకోండి ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఇది ప్రవచనాత్మకంగా ఈ ఉదయం విడుదల చేయబడుతుంది. రిసీవ్ చేసుకోండి. ఏమన్నారు ప్రభు? శూరులను పరాక్రమశాలులను నీ చేతికి నేను అప్పగించుచున్నాను. ఇది యెహోషువకు చేయబడినటువంటి వాగ్దానం. ఈ రోజున, ఈ ఉదయం, ఈ పగటిపూట దేవుడు నీకు ఈ వాగ్దానాన్ని చేస్తా ఉన్నాడు. Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. మనం నమ్ముదాం, విశ్వసిద్దాం. నువ్వు దేన్నైతే పోరాడి గెలవలేకపోతున్నావో, దేనిని బట్టి అయితే భయపడుతున్నావో, ఏ విషయంలోనైతే దిగులుగా ఉన్నావో, ఏ విషయంలోనైతే జయాన్ని చూడలేకపోతున్నానని బాధపడుతున్నావో, వాటన్నిటినీ దేవుడు ఈ ఉదయం నీ చేతికి అప్పగించబోతున్నాడు. ఆమేన్. ఖచ్చితంగా దేవుడి వాగ్దానం ఈ ఉదయం నీకు స్వతంత్రించుకున్నట్లుగా దేవుడు ద్వారాలు తెరిచాడు. ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక పిల్లి నీ ఇంట్లోకి మాటి మాటికి వస్తూ ఉంది. ఒకసారి వచ్చింది తరిమావు, రెండోసారి వచ్చింది తరిమావు, అలాగా ఒక పది పదిహేను సార్లు వచ్చింది తరిమేశావు. ఒకవేళ నీకు కోపం వచ్చి ఆ పిల్లిని మరలా వచ్చింది కదా అని కాపు కాసి ఆ పిల్లిని చంపేశావే అనుకుందాం.
పేపర్లో వేస్తారా నీ గురించి? మీడియాలు వస్తాయా? కాదు కదా. అది బలహీనమైన జీవి కదా. దానిని చంపితే ఎటువంటి విధానం ఉండదు. అది పెద్ద పులిని చంపితే నువ్వు మొత్తం ఇక నువ్వే పేపర్స్లో, మీడియాలో, టీవీలో అన్నీ నువ్వే కదా. అలానే దేవుడు శూరులను, వీరులను, పరాక్రమశాలులను నీ చేతికి ప్రభువు అప్పగించబోతున్నాడు. Praise God, hallelujah. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదులో మీరు చూసుకుంటే గనక అక్కడ సౌలు రాజుతో దావీదు అంటా ఉంటాడు, నా తండ్రి మందను నేను కాసుకుంటా ఉంటుంటే ఆ సింహము ఎలుగుబంటి ఆ మందలో ఉన్న గొర్రె పిల్లల్ని తీసుకుని వెళ్తుంటే నేను వాటిని కొట్టి తరిమి చంపి తిని అని అంటాడు. యాభై వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఏం జరుగుతుందంటే గొలియాతుని దావీదు ఒడిసిలో ఉన్న రాయిని గిరగిర తిప్పి విసరగా గొలియాతు ఎదురుకు పడిపోయాడు. పరుగు పరుగున వెళ్ళి అతని మీద ఎక్కి అతని యొక్క వరలో ఉన్న కత్తిని తీసి తలను నరికి ఏం చేశారండి? పరిగెత్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతటి వాడండి దావీదు? చాలా చిన్న వ్యక్తి కదా, చాలా చిన్నవాడు దావీదు. అన్నలు తృణీకరిస్తారు, తండ్రిచ్చి అంటాడు, గౌరవం లేదు, ఘనత లేదు. ఆ మందను కాస్తున్నాడులే, పోన్లే పాపం కష్టపడుతున్నాడన్న విధానము లేదు. జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దైవజన్మ, దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా చిన్నవాడైనటువంటి దావీదు గొలియాతును జయించాడు. అంటే దావీదుకు దేవుడు గొలియాతుని అప్పగించాడు, యుద్ధ శూరుని అప్పగించాడు, ఫిలిష్తీయుల నాయకుడిని అప్పగించాడు, శూరుడిని అప్పగించాడు. ఈ పగటిపూట నువ్వు విశ్వసిస్తే గనక నువ్వు విశ్వసిస్తే గనక జనమందరినీ ఏమి భయపెడుతుందో దానిని నువ్వు భయపెట్టబోతున్నావు యేసునామములో. జనమందరూ ఏ విషయంలో ఓడిపోతున్నారో ఆ విషయాల్లో దేవుడు నిన్ను గెలిపించబోతున్నాడు యేసునామములో. భూమి మీద నరులందరూ ఏ విషయంలో భయపడుతున్నారో ఆ విషయంలో నిన్ను ధైర్యంగా ఉంచి నడిపించబోతున్నాడు యేసునామములో. నమ్మండి, ఉదయం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దైవజనమా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పరమ తండ్రి అడ్జస్ట్ అయిపోయి చాలీ చాలని బ్రతుకును లీడ్ చేస్తా అడ్జస్ట్ అయిపోయి ఓవర్కమ్ చేయలేక ముందుకు అడుగేయలేక విశ్వ ప్రయత్నాలు చేస్తున్న నీతో ప్రభు ఈ పగటిపూట మాట్లాడుతున్నాడు. శూరులను నీ చేతికి అప్పగిస్తున్నాను. వారు మనుషులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, నిన్ను భయపెట్టేటువంటి పరిస్థితులు కావచ్చు, నిన్ను ఏడిపిస్తే ఏడిపించే పరిస్థితులు కావచ్చు, నిన్ను బాధలు పెట్టే పరిస్థితులు కావచ్చు, నిన్ను కృంగతీసే స్థితిగతులు కావచ్చు, కన్నీరు కావచ్చు, వేదన కావచ్చు, నిందలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా దేవుడు నీ చేతికి పగటిపూట అప్పగించబోతున్నాడు.
మనం కూడా దావీదు వలె చిన్నవారం, బడుగు జీవులం, ఎందుకు ఎన్నిక లేని లెక్కలేని వారము. అటువంటి మనకి దేవుడు శూరులను అప్పగిస్తానని, మనల్ని భయపెట్టుతున్న వాటిని అప్పగిస్తానని, మన వల్ల కాని వాటిని మన చేతికి ప్రభు ఇచ్చేస్తాడని, ఘన విజయాలు మనం పొందబోతున్నామని దేవుడు మాట్లాడాడు. ఈ వాగ్దానాన్ని అప్లై చేసుకోండి, స్వతంత్రించుకోండి. అద్భుతమైన మేలు నీ పట్ల దేవుడి పగటిపూట చేయబోతున్నాడు. God bless you. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. కృప కలిగిన దేవానికి వందనాలు నాయన. ఈ ఉదయం ప్రభు నాయన నీ ప్రజతో మీరు మాట్లాడారు. శూరులను, వీరులను, పరాక్రమశాలులను నేను నీకు అప్పగించబోతున్నానని మీరు మాట్లాడారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు నాయన. నీ బిడ్డలు ఏ విషయాల్లో భయపడుతున్నారో, ఏ విషయంలో ఓవర్కమ్ చేయలేకపోతున్నారో, ఏ పరిస్థితులను ఎదుర్కోలేకపోతున్నారో, ఏ కొండలను ఢీకొట్టలేకపోతున్నారో, ఏ గుట్టలను దాటలేకపోతున్నారో, వాటన్నిటిని ప్రభా ఈ పగటిపూట నీ బిడ్డల చేతికి అప్పగించబోతున్నానని, నీ బిడ్డలకి ఘన విజయాలు ఇవ్వబోతున్నానని మీరు మాట్లాడారు. చిన్న చితక వాటి మీద జయాలు కాదు అయా, పెద్ద పెద్ద వాటి మీద మేము పోరాడలేకపోతున్న వాటి మీద, మేము జయించలేకపోతున్న వాటి మీద, మేము మాట్లాడలేకపోతున్న వాటి మీద, మేము ఎదుర్కోలేకపోతున్న వాటి మీద, మేము తల ఎత్తి అయ్యా నిలబడలేకపోతున్న వాటి మీద నాయన మీరు ఘన విజయాన్ని నాయన ఇవ్వబోతున్నందుకు నేను స్తుతిస్తున్నాను. దావీదు చిన్నవాడైనప్పటికీ కూడా అన్నలు ఆయన తృణీకరించి, తండ్రి తృణీకరించి ఎన్నిక లేని వాడు దావీదు. అటువంటి దావీదుకు ప్రభా శూరుడైనటువంటి నాయన ఫిలిష్తీయులటువంటి నాయన అయా నా తండ్రి అధికారి అయినటువంటి గొలియాతును అప్పగించావు. అయా నా తండ్రి ఆ బలహీనుడి చేతిలో ప్రభ గొలియాతు అయా కుక్క చావు చచ్చేటట్లుగా మీరు నా తండ్రి కృప చూపించారు. అటువంటి విజయాలు ఈ రోజు నుంచి నీ బిడ్డలకి మీరు అనుగ్రహించబోతున్నందుకు నేను స్తుతిస్తూ ఘనపరుస్తున్నా. ఆయన వేటి వేటి చేత నీ బిడ్డలు విసుగు నొంది ఉన్నారు, వాటన్నిటినీ ఈ పగటిపూట నీ బిడ్డ నీ బిడ్డల చేతికి అప్పగించబోతున్నందుకు, నీ బిడ్డలకి ఘన విజయాన్ని ఇవ్వబోతున్నందుకు నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ బిడ్డలను అభిషేకించి ముందుకు నడిపించమని యేసు పరిశుద్ధ జీవము శక్తి ప్రభావము కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రియ దైవజనమా, వర్తమానం విని మీరు బలపరచబడ్డారు అని నమ్ముతున్నాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంగా మాకు తెలియచేయండి. మీ ఇరుగు పొరుగు వారికి ఈ లింక్ షేర్ చేసి, కొలీగ్స్కి, మీ బంధువులకి ఈ లింక్ షేర్ చేయండి. మీ ద్వారా వాళ్ళు మేలు పొందినట్లుగా, దేవుని ద్వారా మీరు కృప పొందినట్లుగా ఈ రెండు విధాలుగా మీరు ఆశీర్వదించబడండి. Praise the Lord. God bless you. ఈరోజు ఉదయం పది గంటలకి పరిశుద్ధ బల్లారాధన కూడిక జరగబోతా ఉంది న్యూ రాజరాజేశ్వరిపేటలో.
పరిశుద్ధ బల్లారాధన కూడిక. గమనించాలి, గిరిపురంలో కాదు ప్రేయరు, న్యూ రాజరాజేశ్వరిపేటలో పునరుద్ధానపు పరిశుద్ధ బల్లారాధన ఆరాధన జరగబోతుంది. కాబట్టి ప్రభు బలలో పాలిభాగస్తులయ్యే ప్రతి ఒక్కరు కూడా ఉదయం పది గంటలకి న్యూ రాజరాజేశ్వరిపేట రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. Praise the Lord.